హలో అందరికీ, నేను మీ bhavya. ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. ఏం మళ్ళీ ఏం పట్టుకొచ్చింది ఈమె అని చూస్తున్నారా? ఏం లేదండి, మా పెద్ద బాబు మా చిన్న మా పెద్ద బాబు ప్రాజెక్ట్ అయితే అయిపోయింది. చిన్న బాబు ప్రాజెక్ట్ అయితే చేస్తున్నాను. స్కూల్లో సైన్స్ ఫేర్ ఉందని చెప్పాను కదా మొన్న. పెద్ద బాబు ప్రాజెక్ట్ చేసేటప్పుడు పెద్ద బాబుకి అయితే ఈజీగానే ఇచ్చారు, టెన్ మినిట్స్లో అయిపోయింది. వీడికి కార్డ్బోర్డ్ షీట్తోనైతే పాప్కార్న్ అయితే తయారు చేయాలంట. పాప్కార్న్ షేప్ అనమాట బాక్సు. ఎలా చేయాలో ఏం అర్థం. వాళ్ళైతే ఒక ఫోటో అయితే ఇచ్చారు నార్మల్గా ఇలా చేయమని, వాళ్ళు చూపించిన విధంగానే చేయాలంట. కార్డ్బోర్డ్ షీట్ని అయితే చూసి కట్ చేస్తున్నాను, సేమ్ ఎలా ఉందో అలా. ఫస్ట్ అయితే షేప్ అవుట్ చేసుకోవాలి కదా, పాప్కార్న్ షేప్ షేప్ లాగా అయితే చేస్తున్నాను. కార్డ్బోర్డ్ తెచ్చి బయట కార్డ్బోర్డ్ అయితే తీసుకురావద్దు అని చెప్పింది టీచరు. దీన్ని అయితే తీసి ఇక చూడండి ఇలా అయితే ఫస్ట్ అయితే ఇది ఇదైతే ఏమొద్దు, దాని తర్వాత ఏం చేయాలో చెప్తా. ఓన్లీ దీంతోనే ఇప్పుడైతే పాప్కార్న్ దాన్ని చేస్తున్నాను చూడండి. మా చిన్న బాబు వచ్చి నేను కట్ చేస్తా అని చెప్తున్నాడు చూడండి. ఇంకా లాస్ట్కి అయితే పాప్కార్న్ షేప్ అయితే కట్ చేశాను, జస్ట్ షేప్ వచ్చింది. ఇంకా చాలా కష్టాలు ఉన్నాయి దాంతోని. ఇంకా నెక్స్ట్ చూడండి వైట్ చార్ట్ తీసుకున్నాను. వైట్ చార్ట్ తీసుకొని దాని మీద అయితే ఇది ఈ దాన్ని కూడా ఈ షేప్ అవుట్ చేయాలి. చేసి చూడండి, ఈ షేప్ అవుట్ చేసి అయితే నేను స్టిక్ చేశాను గమ్ పెట్టి. మళ్ళీ దాని మీద రెడ్ చార్ట్ తీసుకొని సేమ్ పాప్కార్న్ షేప్ లైన్స్ గీయాలంట, స్టిక్ చేయాలంట. షేప్ అవుట్లో కట్ చేసి టీచర్ అయితే అమ్మో ఈ ప్రోగ్రామ్ ఏంటో కానీ చేయలేక చచ్చిపోతున్నాము. మా చిన్నోడు చూడండి సతాయిస్తున్నాడు. ఇంకా చూడండి ఇలా షేప్ అవుట్స్ అయితే కట్ చేసి పెట్టాను. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో అయితే కట్ చేయమనింది టీచరు. అలా కట్ చేసి అయితే పెట్టాను. చూపించడానికి వీడియోలో ఎంత సింపుల్గా అయిపోయింది కానీ నాకైతే త్రీ అవర్స్ పట్టింది. ఇంకా ఇలా అయితే పాప్కార్న్ అని దాని మీద అయితే రాసేసాను చూడండి. ఇలా ఇందాక మనం తీసిన కా కొంచెం కార్డ్బోర్డ్ ఉందిగా, దాన్ని అయితే క్యాప్ లాగా చేసేసాను చూడండి. కింద తల మీద క్యాప్ కావాలంటే అండ్ ఇలా కావాలి అని పాప్కార్న్ అనేది వైట్ దాంతో ఇలా రా రాసి పెట్టమని చెప్పింది చూడండి. దీన్ని అయితే ఇలా చేసేసాను అనమాట. ఫైనల్గా అయితే నాకైతే ఇది చేయడానికైతే అమ్మో చాలా టైం పట్టింది. ఎక్కడ షేప్ అవుట్ అవుతుందో ఎక్కడ అని భయమేసింది. కానీ ఫైనల్గా అయితే మాత్రం వచ్చేసింది. పైన వైట్ ఖాళీ ప్లేస్ ఉంది, అక్కడైతే పాప్కార్న్ స్టిక్ చేయండి అని చెప్పింది మార్నింగ్ చూపిస్తే. ఇంకా మార్నింగ్ వచ్చి మళ్ళీ టీచర్కి చూపించొచ్చి పాప్కార్న్ అయితే స్టిక్ చేసేసాను. గంబెట్టి చేసు చేస్తే అయితే స్టిక్ అయిపోయింది చూడండి. ఈ పాప్కార్న్ అయితే స్టిక్ చేయమనింది టీచరు. ఒక్కొక్కటిగా నేను బయట అయితే నార్మల్ పాప్కార్న్ వద్దు, ప్యాకెట్ పాప్కార్న్ ఉంటుంది కదా ఫైవ్ రూపీస్లో, అదైతే స్టిక్ చేయమనింది చూడండి. ఇలా అయితే గంబెట్టి స్టిక్ చేశాను. ఎలా ఎలా ఉంది మీకు ప్రాజెక్ట్ నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్.